ఓం శ్రీ సాయిరామ్. నా పేరు హరిరామ్. నేను యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో ఇది తెనాలి అనే ఊళ్ళో పుట్టాను. అక్కడ మా అమ్మగారు నాన్నగారు వాళ్ళ సొంతూరు. తర్వాత వృత్తిరీత్యా మా నాన్నగారు అడ్వకేట్, రాజమండ్రిలో చదువు రాజమండ్రిలో వచ్చి చదువు స్టార్ట్ అయ్యాయి. కింద ఒకటో క్లాస్ దగ్గర నుంచి ఎస్ఎస్సి దాకా అక్కడ చదివాను. కంప్లీట్ అయిపోయాక అక్కడ రాజమండ్రిలో ఉన్నప్పుడు నాకు ఫస్ట్ నేను చాలా ఒక ఆరే ఆరేళ్ళు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు ఆరు చిన్న బాబు. మా ఊరు మా స్ట్రీట్ పక్కనే ఇంకో పక్క స్ట్రీట్లో రాజులు అనే ఫ్యామిలీ వాళ్ళు ఉండేవారు, బాగా కోటీశ్వరులు. వాళ్ళ ఇంటికి వచ్చి ప్రతి సంవత్సరం వచ్చారంటే వన్ వీక్ ఉండేవారు అక్కడ. వన్ వీక్ ఉండి అందరికీ ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ దర్శనాలు ఇచ్చి స్పీచ్లు ఇచ్చి చాలా ఉండేది. అప్పుడు మా ఇంట్లో పనిచేసే మనుషులు పక్క పక్క వీధిలో దేవుడు వచ్చాడు, దేవుడు వచ్చాడు, దేవుడు వచ్చాడు. అప్పుడు మా అమ్మగారు అంతా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి చూస్తే ఏంటి దేవుడు వచ్చాడు అంటే సడన్గా ఎక్కడికి ఎలా వచ్చాడు ఏంటి అలా అని చిన్నపిల్లలు కదా, పక్క వాళ్ళ ఇంట్లో ఆ రాజుల ఇంట్లో ఆయన ఉన్నారు సాయిబాబా. మా అమ్మగారికి పక్క పక్క వాట వ్యక్తిగత ఏరియాస్ కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళతో పరిచయం. మేము ఇంకా చిన్నవాళ్ళం, దబ్బుకున్న వాళ్ళ ఇంట్లో లేదు, మా అమ్మగారికి వెనకాలే వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఆయన గదిలో కూర్చోబెట్టి చాలా ఆయన రూమ్ అంతా ఎర్రగా ఒక ఆరా అంటారే అది అలా మెరిసిపోతూ ఉండేది అన్నమాట. మేము వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పిల్లలకి స్వీట్స్ అని చాక్లెట్స్ అని ఇస్తూ అంతా ఉండేవారు. పిల్లలంతా చక్కగా చూసుకునేవారు. మా అమ్మగారు బాగా లోపలికి వెళ్ళి దగ్గర దర్శనం చేసుకుని కూర్చుని భజనలో మేము చిన్నాళ్ళు కదా, మళ్ళీ పని అయిపోగానే బయటికి పోయి ఆడుకుంటూ ఉండేవాళ్ళం. సేపు మాకు అదేదో ఏదో వచ్చారు ఒక ఆయన అనుకుని వెళ్ళిపోయాం అంతే. అందరూ ఆనేసి అలా అలా అదే ఆ పరిచయం ఆ పరిచయం ఇవాళ కూడా అది ఆరిజిన్ అన్నమాట, మూలకారణం మూలకారణం. సరే అని తర్వాత మా ఎస్ఎస్సి అయిపోగానే మద్రాసు వచ్చాం. మద్రాస్లో ఏదో నెమ్మదిగా క్వాలిఫై అయ్యి అప్పుడు రెండు ఐదు ఆరు కంపెనీలు మారి చివరికి తూత్తుకూడి alkali chemicals pick group southern petro chemicals అని ఫెర్టిలైజర్ ఉంది, ఆ గ్రూప్లో ఒక ఉద్యోగం వచ్చి చేసేవాడిని. అప్పుడు తర్వాత పెళ్ళి కూడా అయిపోయింది నాకు. పెళ్ళి, ఇద్దరు పిల్లలు. అప్పుడు నేను మామూలుగా ఇంకా సాయిబాబా డివోటీ కాదు, అంటే అట్ that నాకు అప్పుడు ముప్పై మూడు ఏళ్ళు ఉంటాయి, ముప్పై మూడు ముప్పై నాలుగు. కానీ ఆయన గురించి కథలు ఎవరైనా సాయిబాబా ఇక్కడ ఉన్నాడు, దర్శనానికి వస్తారు పోతారు అంతవరకే వెంటనే. కానీ ఆయన దర్శనం నాకు దగ్గర దగ్గర నలభై ఏళ్ళు దాటాక ఆయన్ని పర్సనల్గా చూడటం జరిగింది. సో అనుకునేవారు ఎవరు స్వామి శంకరాచార్య వచ్చాడు, ఆయన వచ్చాడు, ఈ స్వామీజీ వచ్చాడు అని ఎవరు ఉంటాయి కదా, ఆ జిల్లేళ్ళన్న అలా రకరకాల వాళ్ళు ఉంటారు కదా. అలాగే ఈయన కూడా ఉన్నాడు. తర్వాత ఆయన గురించి మనకు పెద్ద అనుభవం లేదు.
కానీ ఆయన స్ట్రాంగ్ డివోటీస్ మా ఇంట్లో కూడా కొంత ఉండేవారు. సో అప్పుడు మెడ్రాస్లో ఉన్నప్పుడు అబర్ట్స్బరీ అని పెద్దది, మీకు తెలుసా అబర్ట్స్బరీ విన్నారా? పెద్ద కళ్యాణ మండపం అది, మౌంట్ రోడ్ సెంటర్లో ఉంటుంది. పెద్ద పెద్ద సినిమా స్టార్లు, లేకపోతే ఇలా స్వామీజీ వచ్చినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళకి బోల్డ్ అండ్ రూములు, గదులు, హాల్ అన్నీ ఉండేవి. అక్కడికి వచ్చేవాడు ప్రతి సంవత్సరం వచ్చేవాడు. వచ్చి పది పదిహేను రోజులు అక్కడ ఉండేవాడు. అక్కడే మనకి మెడ్రాస్లో సుందరం అని ఒక సెంటర్ ఉంది ఇప్పటికి. మెడ్రాస్లో సుందరం ఉంది, హైదరాబాద్లో సత్ శివం ఉంది, బాంబేలో సత్యం ఉంది. మూడు సెంటర్లోనే ఉంది అప్పుడు ఆ రోజుల్లో. అప్పుడు అక్కడికి సుందరానికి వచ్చి అంజలీదేవి గారి అది కట్టి ఆయనకి ఇచ్చింది. సో అప్పుడు నాకేమైంది, ఓసారి నేను కంపెనీలో పనిచేస్తున్నా, మా కంపెనీ ఎదురుకుండానే ఉంది అబర్ట్స్బరీ అనే కళ్యాణం, పెద్ద కళ్యాణం. అక్కడ వస్తుంటే అందరూ, నేనేమో నా పని చేసుకుని పార్టీ వన్ బస్సు పట్టుకుని ఇంటికి వెళ్ళిపోవాలి. ఈయన చూస్తుంటే నాకు ఆ బస్సు పోతే మళ్ళీ ఇంకో అరగంట దాకా రాదు. సో నేను ఆ బస్ స్టాండ్లో కూర్చోవడం, అక్కడి నుంచి చూడటం, కాంపౌండ్ నుంచి ఆయన ఎప్పుడు వస్తున్నాడా ఏంటని. ఒక్కోసారి వచ్చేవాడు గ్లాన్స్గా చూసేవాడిని, పోయేవాడిని. సరే అలా అయిపోయింది. తర్వాత ఉద్యోగం తాలో చేరి పిల్ల ఇద్దరు పిల్లలు పుట్టారు. అప్పుడు నాకు కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ రాగానే అంతకుముందు హర్బర్ట్ మార్ఫెట్ అనే బుక్ చదివాను, మా ఇంట్లో ఉండేది. అందులో చాలా లీలవని చెప్పాడు. అదే బోల్డు మంది స్వామీజీల గురించి బోల్డు కథలు రాస్తా అది ఓకే అనుకున్నాను. అప్పుడు అట్లా మెడిటేట్ చేస్తున్నాను శివుడి గుడిలో చేస్తుంటే ఒక పక్కన పాటలు పాడుతున్నాను, భజనలు పాడుతున్నాను. సా సాయిరామ్ సాయిరామ్ సీతారాం జానకిరామ్ ఇట్లాగా శివ శంభో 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 అనే పాటలన్నీ పాడుతున్నాను. ఏంటి నేను ధ్యానంలో ఉన్నాగా బ్రేక్ చేయండి. సరే అలా పాటలు వింటున్నాను. అంతా అయిపోయి కళ్ళు తెరిచి చూశాను. కళ్ళు తెరిచి చూస్తే సాయిబాబా ఫోటో పెట్టి శివుడు ఆలయంలో అక్కడ తమిళియన్స్ భజన చేస్తున్నారు. నేను ఇప్పుడు ఈయనకి భజన ఆంధ్రాలో చేయడం చూడలేదు, ఎక్కడా చూడలేదు. తమిళియన్స్ శివాలయంలో చేస్తున్నారు. నేనేమో అక్కడ ధ్యానం చేసుకుంటూ నా ప్రాబ్లం మీద నేను డీప్గా వెళ్ళిపోయాను. తెరిచి చూస్తారా అప్పుడు ఏంటిది శివాలయంలో ఆయన ఫోటో పెట్టి చేస్తున్నారంటే ఇక్కడ ఎలా చేశారు? ఇక్కడ ఇక్కడ అంతా ఈ మెడ్రాస్లో అంతా చాలా సెంటర్స్ ఉన్నాయండి, భజనలు జరుగుతాయని అక్కడ ఏజీఎస్ ఆఫీసులో గాంధీ శ్రీనివాస్ గాంధీ అని ఆయన చెప్పాడు. సరే మీరు రండి ఒకసారి మా భజనలకు రండి అని. అలా వెళ్ళాను. వెళ్తే అప్పుడు వాళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాలు Swami seventy fifth three marriages conduct చేశారు. అక్కడ నన్ను కూడా రమ్మన్నారు, నీకు ప్రైమరీ కార్డు ఇస్తాను అని ఆ ప్రైమరీ కార్డు ఇచ్చారు, సేవ చేసుకోవచ్చు. ఆ అనుభవం ఏమైంది అప్పుడు అన్నాడు శ్రీనివాస గారిని పెద్ద ఆఫీసర్, నువ్వు వీళ్ళందరినీ తీసుకెళ్ళి పుట్టపర్తికి వీళ్ళతో పాటు కంపెనీ ఇచ్చి వెళ్ళు అన్నాడు. That is the time when I reach Puttaparthi along seventy five couples with their family members, అంతా పది బస్సులు వచ్చాము. ఇక్కడ మళ్ళీ మనకు పొద్దున మార్నింగ్ అన్నిటి భోజనాలు వసతులు. అప్పుడు ఆ పుట్టపర్తి రియల్గా వైకుంఠం ఎలా ఉంటుందో అలాగా అప్పుడు ఫస్ట్ నా బిగినింగ్ అన్నమాట.
ఆ తర్వాత ఏమన్నారు ఆయన, అదే శ్రీనివాసరావు, నువ్వు ఇలా సేవ చేస్తే మెంబర్షిప్ అంటే మెంబర్షిప్ ఇచ్చాడు, నన్ను మెంబర్ చేసాడు అన్నమాట. మెంబర్షిప్ అయితే ఏంటి ప్రయోజనం అంటే సేవ చేసుకోవచ్చు, అది అక్కడికి వెళ్ళచ్చు, సూపర్ హాస్పిటల్ ఉందా, సరే వెళ్తావా అన్నాడు. వెళ్తావా అంటే సరే అన్నాను. అప్పుడు సరే వెయ్యి ఉంది ఒక పది రోజులు లీవ్ పెట్టేసి సర్వీస్కి వచ్చాను. అప్పుడు ఫస్ట్ నేను సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో సర్వీస్ చేశాను. అక్కడి నుంచి నాకు ఇక్కడ సర్వీస్ అంటే ఏంటి, what is this organisation, ఏదో స్వామీజీ ఊరికే భజన చేసుకోవడం కాకుండా సర్వీస్ అంటే which taught me like anything, సేవ అనే భావంతో భగవంతుడిని మనం ప్రేమ సేవ అనే వచ్చాం. తర్వాత ఆయన లిటరేచర్స్ అవన్నీ చాలా చదివారు. అలా అలా చదువుతూ గ్రాడ్యువల్గా ఎన్నో సర్వీసులు చేసి నా ఉన్న ఈ లీవ్ అంతా కూడా ఇప్పుడైనా మొత్తం ఒక సంవత్సరంలో వన్ మంత్ లీవ్ ఉంటుంది, మ్యాక్సిమం స్వామి గారు ట్వంటీ ఇయర్స్ సర్వీస్ చేశాను. అలా అనుభవం అయ్యి చివరికి కోఆర్డినేటర్స్ గాను పెద్ద పెద్ద ఇన్ఛార్జీలు ఎవరు పనిచేయరు కదా స్వామి సేవలో, అవన్నీ చేసి చాలా గ్రామ సేవలు చేసుకుని గ్రామాల్లో తిరిగి అక్కడ మాకు ఎక్కడికి వెళ్ళినా సరే గ్రామాల్లో వెళ్తే మద్రాసులో మాకు వాళ్ళు మంచి మర్యాద చేసేవారు. ఎక్కడికి వెళ్ళినా మనకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అన్నీ చేసేవారు అంతే. అలా అనుభవం మీద తర్వాత ఆయన ఇక్కడ నిజంగా ఆయన యొక్క ఆ సేవాభావం, ఆ యొక్క ఇది, ఆయన మెర్సీ మెర్సీ యాటిట్యూడ్, మన వేదాల్లో చెప్పినవన్నీ లవ్ ఆల్ సర్వ్ ఆల్, ఇవన్నీ మంచి గుణాలన్నీ బోధించి భక్తి మార్గంతో భగవంతుడు చేరుకునే విషయం ఏదైనా ఉందంటే ఒక సత్యసాయి ఉంది. జై సాయిరాం.